రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్గా మాలేపాటి సుబ్బారావు వడ్డేశ్వరంలోని ఆగ్రో ఇండస్ట్రీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ ప్రమాణ స్వీకారంకు మంత్రి అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మాలేపాటి సుబ్బారావు చైర్మన్ కామెంట్స్: గత ప్రభుత్వంకు కూటమి ఖచ్చితంగా తేడా చూపిస్తాం. ఆగ్రో అభివృద్ధికి అన్ని రకాల కృషి చేస్తాం. తనపై నమ్మకంతో తనను చైర్మన్ చేసినందుకు కృతజ్ఞతలు. రాబోయే రోజుల్లో ఆగ్రో పరిశ్రమ అభివృద్ధి రైతులతో కలిసి మరింత బలోపేతం చేస్తాం. తాను రైతు కుటుంబం నుంచే వచ్చాను. రైతుల సమస్యలను పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రితో చర్చించి మంచి ఫలితాలు వచ్చేలా రైతులకు అండగా ఉంటాను. తనకు ఈ పదవి రావడానికి ప్రధాన కారణం తన తండ్రి నుంచి నేటి వరకు టీడీపీని నమ్ముకుని ఉండటమే. ముఖ్యమంత్రికి, IT, వ్యవసాయ మంత్రులకి రుణపడి ఉంటాను. రాబోయే రోజుల్లో ఏదైనా సమస్య వస్తే నేరుగా ముఖ్యమంత్రి దగ్గరకు సమస్య తీసుకుని వెళతానని, ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు.
శతం జీవ శరదో వర్ధమాన ఇచ్చ వినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. దినదినాభివృద్ధిరస్తు, సర్వతోముఖాభివృద్ధిరస్తు, సర్వం జయమస్తు, దిగ్విజయమస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
నాకు ఇప్పుడు చాలా బిజీ షెడ్యూల్ ఇవాళంతా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వీడియో కాన్ఫరెన్స్ మాట మంచి నా కాన్ఫరెన్స్ కారులోకి వెళ్ళి మాట్లాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కదిలి.
బాగా చేద్దాం, మంచి పేరు వస్తుంది.
ఒక్క నిమిషం కదిలి.
నువ్వు కూర్చో, అందరు వస్తారు. నేను
వెయిట్ కేబుల్.
నాకు వీడియో
ఇటు వచ్చాడు, అలా ఇటు వచ్చాడు, టైం లేదు.
నేను బాగా చేయిస్తాను, పేరు వస్తుంది.
మాలేపాటి సుబ్బానాయుడు అను నేను
అని నేను
ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్
వ్యవసాయ పరిశ్రమల అభివృద్ధి సంస్థ
వ్యవసాయ పరిశ్రమ అభివృద్ధి సంస్థ యొక్క చైర్మన్గా కంపెనీ యొక్క అన్ని రకాల చట్టాలను, ప్రభుత్వ ఆదేశాలను చిత్తశుద్ధితో పాటిస్తూ కంపెనీ యొక్క విధి విధానాల పట్ల పూర్తి విధేయతతో కంపెనీ అభివృద్ధికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
యొక్క చైర్మన్గా కంపెనీ యొక్క అన్ని రకాల చట్టాలను, ప్రభుత్వ ఆదేశాలను చిత్తశుద్ధితో పాటిస్తూ కంపెనీ యొక్క విధి విధానాల పట్ల పూర్తి విధేయతతో కంపెనీ అభివృద్ధికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మాలపాటి సుబ్బనాయుడు అను నేను
మాలపాటి సుబ్బానాయుడు అని నేను నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరం మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తి వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను మరవలేని రోజు. మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఆశీస్సులతో ఈరోజు నాకు ఈ స్థానం కల్పించారు. అదేవిధంగా మా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము 1983 పార్టీ పెట్టిన రోజు నుంచి తెలుగుదేశాన్ని ఏ రోజు వదిలిపెట్టలేదు. మమ్మల్ని గుర్తించి మా తండ్రి గారు ఆ రోజు ఎన్టీ రామారావు గారితో పనిచేశారు. మా తండ్రి గారు జడ్పీటీసీగా, చీఫ్ విప్గా, మా వదిన జడ్పీటీసీగా తెలుగుదేశం పార్టీలో చాలా పదవులు చేశాం. మాది రైతు కుటుంబం. మొదటి మా నాన్నగారు రైతు, మేము ఈ రోజుకి రైతు కుటుంబం. దాన్ని గుర్తించి బాబు గారు నాకు ఈ ఆగ్రో వేయడం సంతోషంగా ఉంది. మేము ఈ ఆగ్రోని ఇంకా అభివృద్ధి చేసి ఎప్పుడూ రైతులకు అందుబాటులో ఉండి రైతులకి మేలు చేకూరే విధంగా ఈ తెలుగుదేశం గవర్నమెంటు చేసే విధంగా బాబు గారి దృష్టి తీసుకుపోయి ప్రతి సమస్యని మేము చేస్తామని ఈరోజు నాకు ఇంత అవకాశం ఇచ్చిన దానికి మళ్ళీ మళ్ళీ మా ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా పార్టీ అభివృద్ధి చెందాలని, రైతుల ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం మీకు అందరూ తెలిసిందే. రైతులకి పండించిన పంటలకి మంచి ధరలు ఉండే విధంగా మేము మా ఆగ్రో సైడ్ నుంచి చైర్మన్గా మా ప్రభుత్వ దృష్టి తీసుకోబోయి మేము చేస్తామని తెలియపరుస్తున్నాను. ఈరోజు ఏంటంటే మాకు ఈ సంతోషంలో మేము ఎక్కువ మాట్లాడలేకున్నాం, మళ్ళీ కలుసుకున్నాం. ఈరోజు నేను మరవలేని రోజు. మాకు వీటన్నిటికీ కారణం ఒకటే సిద్ధాంతం, పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు అన్యాయం జరగదు. పార్టీని నమ్ముకున్న వాళ్ళకి మంచి స్థానం కల్పిస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు. నిదానంగా అయినా ఎవరిని మర్చిపోరు. తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోరు. మేము మంచైనా చెడైనా తెలుగుదేశం పార్టీ నమ్మాం. ఈరోజు మాకు ఈ స్థానం ఇచ్చారు. ఎవరికైనా ఒకటే చెప్తున్నా, ఎవరైనా పార్టీ నమ్మిన వాళ్ళకి ఎవరికి అన్యాయం జరగదు. మన తెలుగుదేశం పార్టీ బాగుంటే మనం బాగుంటాం. ఈ రాష్ట్రం బాగుపడాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి. ఈరోజు 24 గంటలు 18 గంటలు పనిచేస్తున్నారు. 72 సంవత్సరాలు 74 సంవత్సరాల వయసులో ఈరోజు 18 గంటలు పనిచేస్తున్నారు. మనం చేసేది చాలా తక్కువ. మేము మా ముఖ్యమంత్రి గారితో మేము కూడా కష్టపడి ఈ ప్రభుత్వానికి మంచి పేరు తెస్తామని ఈరోజు మేమంతా తెలియపరుస్తున్నాం.